హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. Vizianagaram జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో మంగళపాలెం గ్రామం వద్ద అయితంశెట్టి వారి కుటుంబం ఆధ్వర్యంలో రాముల వారి కోవుల వద్ద వినాయక నవరాత్రులు ఘనంగా జరిగాయి. పురోహితుడు శివకుమార్ శర్మ చేతుల మీదుగా ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే 207 కేజీల లడ్డు శివలింగ ఆకారంలో ఉన్న లాడును వేలంపాట వేయడం జరుగుతుంది. ఈ యొక్క లడ్డూను అయితంశెట్టి పెద్దబాబులు గారు శ్రీను డొనేట్ చేయడం జరిగిందని ఇక్కడ అయితంశెట్టి వారు చెప్పడం జరుగుతుంది. ఇదే విషయంలో ఈ యొక్క లడ్డూని ఏదైతే సరిపల్లి శివరామ స్వీట్స్ వారి దగ్గర తయారు చేశామని అయితంశెట్టి వారు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క నవరాత్రుల్లో భాగంగా అయితంశెట్టి కుటుంబ సభ్యులు అవనియండి, అదేవిధంగా మంగళపాలెం గ్రామ ప్రజలు అవనియండి, ముఖాముఖి చేయడం జరిగింది. ఇది విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో మంగళపాలెం గ్రామంలో రామాలయం కోవెల వద్ద అయితంశెట్టి కుటుంబం ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సహకారంతో ఈ యొక్క వినాయక వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏమిటంటే సుమారు 207 కేజీల శివలింగ ఆకారంలో లాడు కనబడుతుంది, మీరు చూస్తున్నారు కదా. అయితే ఈ యొక్క విశిష్టత ఏంటి, అసలు ఈ అయితంశెట్టి కుటుంబ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎప్పటి నుంచి జరుగుతున్నాయి అడిగే ప్రయత్నం మనం చేద్దాం. చెప్పండి.
మాది మంగళపాలెం గ్రామం, కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా. మేము ఐతంశెట్టి కుటుంబ సభ్యులమే. మా తాత తండ్రులు గారిని రామాలయంలో వినాయక నవరాత్రి పూజా కార్యం జరుగుతున్నాయి. ఈ రోజుకి కూడా మా కుటుంబ సభ్యులు అందరూ తోటపేద గడితో అంగరంగ వైభవంగా ఈ పూజా కార్యం నిర్వహిస్తున్నాము. అలాగే గత 10 సంవత్సరాల వరకు ఈ లాడు 100 కేజీల నుండి ఈ రోజు 207 కేజీల వరకు వచ్చింది. అలాగే రాను రాను ఇంకా పెంచుకుంటూ పోతున్నాం, కానీ ఏ రోజు తగ్గకుండా ఈ కార్యక్రమాన్ని ఐంజరు కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దల సహకారంతో చేస్తున్నాం.
అయితే ఇదే విషయాన్ని మనం అప్పలరాజు గారిని అడిగే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా, మంగళపాలెం గ్రామం మాది. మా పూర్వీకుల నుంచి రామాలయంలో పెట్టడం ఆనవాయితీ. అంతకుముందు గ్రామం అంతా కలిసి ఒకే బొమ్మను పెట్టేవారు. మాకు తెలిసి ఒక 20-25 సంవత్సరాల నుంచి మా పూర్వీకుల దగ్గర నుంచి అయితంశెట్టి కుటుంబాలు రామాలయం పెడతాం. అందరితో పాటు మాకున్న ప్రత్యేకత ఏంటంటే చిటికల భజన అవనివ్వండి, గరిడి అవనివ్వండి, 9 రోజులు షెడ్యూల్ రాసుకుంటాం. 9 రోజులు చిటికల భజన ప్రతి బొమ్మ దగ్గర చేస్తాం, 9 రోజులు గరిడి చేస్తాం. ఈ రోజు రామాలయం బొమ్మ మిగతా పాటు ఇంకో 3 బొమ్మలు కూడా అనుకున్నాయి. కాకపోతే మాకున్న ప్రత్యేకత ఏమిటంటే లాడు అయితంశెట్టి శ్రీను అని దీన్ని 100 కేజీల నుంచి ఈ రోజు 207 కేజీల వరకు ఆయన డొనేట్ చేస్తారు ప్రతి సంవత్సరం. దీన్ని ఏంటంటే మేము మ్యాక్సిమం 1,00,000 రూపాయల వరకు వెళ్తుంది అనమాట. వేలంపాట 1,00,000 రూపాయల వరకు వెళ్తుంది. మా గురువుగారు రాపర్ జగదీష్ బాబు గారు వచ్చి వేలంపాట ప్రతి సంవత్సరం మాకు ఆయన వచ్చి వేలం వేస్తారు.
కదా, ఏదైతే గ్రామ పెద్దలు మనకి ఏం చెప్తున్నారంటే అయితంశెట్టి కుటుంబం ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పారు. ఎటువంటి డీజేలు అలాంటివి కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు మాత్రమే చేస్తాం గరిడీలతోని, అదేవిధంగా తోడిపెద్దులు అలాంటి ఆవులతో మంచిగా ఊరేగించి తప్పిడి గుళ్ళు, కోలాటాలు ఇలాంటి నృత్య ప్రదర్శనలు చేస్తూ ప్రజలకు ఆనందింప చేస్తూ ఉంటున్నారు. ఏదైతే 207 కేజీల లాడు అనేది ఉందో అది ఊరు గ్రామంలో ప్రతి గడపకి చేరే విధంగా మా ఏదైతే అయితంశెట్టి కుటుంబం అవనియండి, అదేవిధంగా మంగళపాలెం గ్రామ పెద్దలు అవనియండి, యువత అవనియండి, అందరూ కూడా ఉదయం సరికి అందరింటికి చేరే విధంగా చేస్తామన్నారు. ఇప్పుడు ఈ వేలంపాట గతంలో లక్షల్లో పాడారన్నారు. ఈసారి ఈ వేలంపాట ఏ విధంగా వెళ్తుందో మనం వేచి చూడాల్సిన పని ఎంతైనా ఉంది. దాంతో పాటు చూసుకుంటే ఇక్కడ గ్రామ పెద్దలు అవనియండి, అయితంశెట్టి కుటుంబ సభ్యులు అయితే అవనియండి, ప్రతి సంవత్సరం ఈ విధంగా చేయడంలో ఇక్కడ గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క వినాయకుడి నవరాత్రుల్లో పూజలు నిర్వహిస్తున్న పంతులు గారైన శివకుమార్ శర్మ FTP న్యూస్తో మాట్లాడుతూ,
మహాగణాధిపతయే నమః. మంగళపాలెం గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలోని అయితంశెట్టి వారి ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాల నుంచి ఈ యొక్క రామాలయంలోని ప్రతి సంవత్సరం కూడా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాలు, నవరాత్రులు కూడా చాలా దిగ్విజయంగా నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఈ సంవత్సరం 200 కేజీలు, 207 కేజీలు లడ్డు స్వామివారికి నివేదన చేసి 9 రోజులు కూడా విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు ఆఖరి రోజు అయినటువంటి ఈరోజు స్వామివారి యొక్క నిమజ్జన పూజా కార్యక్రమం అంతా అయిన తర్వాత స్వామివారి యొక్క నిమజ్జనాన్ని దిగ్విజయంగా కూడా నిర్వహిస్తున్నారు. కావున భక్తులు యావన్ మంది కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో ప్రతినిత్యం కూడా పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది తరిస్తున్నారు. ఈ విధంగా అయితంశెట్టి ఇంటి పేరు గల వాస్తవ్యులందరూ కూడా ఈ యొక్క గ్రామ రామాలయంలోని చాలా దిగ్విజయంగా ప్రతి సంవత్సరం కూడా ఈ 9 రోజులు కూడా చాలా విశేషంగా వినాయక స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. స్వస్తి.
207 కేజీల లడ్డూను 1,06,000 రూపాయలకు పాడుకున్న బిందెల సుందర్రావు.
చూస్తూనే ఉండండి FTP news. మరిన్ని వివరాలతో మేము ముందుంటాను.